మధ్యన నలిగిపోతుంటే
ఏమి చేద్దాం?
ఏం చేద్దాం?
ఎంతకాలం ఆపుకుందాం?
లా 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 లా.
Mister Shekhar, Building బయట బిల్డింగ్ పైన బందోబస్తు పకడ్బందీగా ఉందా?
Yes sir. ఉంది సార్.
ఇంకోసారి చెక్ చేసుకో.
Okay sir. Inspector.
Yes sir.
Is everything okay?
Okay sir.
Watch carefully.
అలాగే సార్.
ఏమిటి ఇక్కడ కూడా హెయిర్ డ్రెస్సా? చూసారు కదా, వెళ్ళండి అమ్మా. ఆడవాళ్ళు పెట్టుకున్న కిరీటం కాదు ఇది, మగవాళ్ళు పెట్టుకున్న కిరీటం. Good morning sir.
Good morning.
ఏమంట సార్, ఇదేనండి డైమండ్ క్రౌన్ అంటే?
అవును,
ఏం లేదండి, మా పూర్వీకులు ఒక మాట పెట్టుకున్నట్టు నాకు గుర్తు. దీని కాస్ట్ ఎంత ఉందా?
నీకెందుకు?
ఏం లేదండి, ఏ మాట సెకండ్ హ్యాండ్ కొనుక్కుని సెటప్ చేస్తున్నామని. అమ్మో, పోలీసు బందోబస్తు అని బాగానే పెట్టారు. ఎవరన్నా కొట్టేస్తాను డౌటా?
అనవసర ప్రసంగం అని ఎగ్జిబిషన్ చూడు.
ఏమన్నా అందరూ లాంటి వాడు కదండి, నాకు బాధ ఎక్కువ. ఎవరన్నా చేయడానికి ఎత్తేస్తే
ఎత్తేయడం అంత తేలిక కాదు మిస్టర్. ఒకసారి ట్రై చేస్తావా?
మీదే
ఏంటి?
కరెంటు సరిపోయి.
ఆగు. Inspector. Yes sir. What are you doing here? నేను వెంటాడమన్నది వెయ్యి కళ్ళతో చూడమన్నది రవికుమార్ గాని మా ఇంటికి కిటికీ తలుపులు కాదు.
సాయంకాలం నుంచి రవికుమార్ కనిపెడుతూనే ఉన్నాం సార్.
ఏమిటి ఇక్కడ మీరు కనిపెట్టి?
ఆయన ఇక్కడే ఉన్నారు సార్. మీ అమ్మాయి గారు ఆయన కదలకుండా బంధించి వేశారు.
అవును సార్, ఆయన ఇప్పుడు లోపలే ఉన్నారు. ఇంపాసిబుల్.
నమస్కారం సార్.
Hello daddy.
ఏం డాడీ ఆయన అలా చూస్తున్నారు?
అబ్బే ఏమీ లేదమ్మా, రవికుమార్ ఈరోజు హుషారుగాను హుందాగాను కనిపిస్తుంటే.
కొత్త డ్రెస్ కదండి అందుకని.
ఐసి, బూట్లు కూడా కొత్తవే అనుకుంటాను.
సాక్స్ కూడా చూడండి ఎంత బాగున్నాయో.
Very good.
హా డాడీ, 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 గెలుపు నాదేనని ఒప్పుకుంటారా?
ఎస్.
ఓడిపోయారు, ఓడిపోయారు.
అవును, గెలుపు నీదేనంటున్నా ఎందులో?
మన వలపు నిజమైందనే పందెంలో.
ఒకే మనిషి ఒకే సమయంలో రెండు స్థలాల్లో ఉండలేడు. అయితే ఈ రవికుమార్ జ్యువెల్ థీఫ్ కాదా? మరెవరా జ్యువెల్ థీఫ్?
అయ్యగారు, చిన్నబాబు గారి దగ్గర నుంచి ఉత్తరం వచ్చిందండి. బాబు గారు, మొన్న దసరా మామూలు
అవతారం ఇతను బాకీ ఎంత?
వద్దండి బాబు, మామూలు వద్దండి.
పాపం కావాలన్నా కదా, వచ్చే దసరా చూసుకుందా వెళ్ళరా.
వద్దండి పాపం. దండాలండి, వస్తాను.
చదవా
మహారాజా రాజశ్రీ నాన్నగారికి శ్రీనివాసు నమస్కారములు. ఓహో, అబ్బాయి గారికి ఏ పిచ్చ పితృభక్తండి. బాగా చదువుతున్నాను, సెలవులకి రాగానే పద్మను పెళ్లి చేసుకుంటాను. డబ్బు కంటే మనిషికి మంచి గుణం ప్రధానం అనే విషయం మీకు అర్థమైందనుకుంటాను.
అవతారం అవతారం ఆఫ్ చేయి.
ఆపాను.
వీడు చాలా మొండి పట్టుదల మీద ఉన్నట్టున్నాడయ్యా,
చిత్తం చిన్నప్పుడు నేను ఇంతేనండి మరి.
అందుకనే ఇలా గాడిలా తయారయ్యా.
చిత్తం
గుణం ప్రధానమా? ఆ పిల్లకి ఒళ్ళంతా గుణం గణగణలాడిపోతుందనేగా వీడి సరదా.
చిత్తం గుణవంతురాలనే కదండి మరి అబ్బాయి గారు పెళ్ళి అంటున్నారు.
ఆ గుణం ఈ చుట్టలే మండి బూడిదైతే
చిచ్చి అంటారు, చస్తే చేసుకోరు.
అర్థమైంది కదా?
ఆహా ఆహా, ఇంత గొప్ప పాడు ప్లాన్ వేసిన మీకు అబ్బా ఇక నేను ఉండలేకపోతున్నా. వెంటనే రచ్చబండకండి.
పక్కన చేసేస్తాను. నీ బాకీ ఎంత?
బాబు బాబు నేను వెళ్ళను.
ఒరే భీముడు,
చిత్తం.
అన్నయ్య, అన్నయ్య,
ఓబే.
అన్నయ్య, అన్నయ్య, రా అన్నయ్య, వెళ్ళిపోదాం రా. అన్నయ్య, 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 అన్నయ్య.
చూసావా బాబు, పట్నం వెళ్ళి లేనిపోని చిక్కులు తెచ్చుకోకురా అంటే నా మాట విన్నావా? ఇప్పుడు నిన్ను ఈ స్థితిలో చూస్తూ ఉంటే ఈ అమ్మ కడుపు ఎంత తరుక్కుపోతుందో నీకేం తెలుసురా బాబు. తల్లికి బిడ్డలు చెట్టుకు వేళ్ళు లాంటి వాళ్ళురా. వాటిని లాగి దూరం చేస్తే చెట్టు బ్రతకలేదురా నాయన. ఇంకెప్పుడు నన్ను విడిచి దూరంగా వెళ్ళకురా, నన్ను విడిచి వెళ్ళకురా నాయన.
అసలు ఈ కష్టాలన్నీ నా వల్లే వచ్చాయి అన్నయ్య. నా గురించి కానీ నా పెళ్లి గురించి కానీ నువ్వు మరెప్పుడు ఏ ప్రమాదంలోకి వెళ్ళొద్దన్నయ్య. నువ్వు చల్లగా ఉంటే అంతే చాలు.
అత్తయ్య, ఏం పర్వాలేదని డాక్టర్ గారు చెప్పేశారు. మళ్ళీ రేపు కట్టు కట్టడానికి వస్తానని చెప్పి ఈ మందు ఇచ్చి పంపించారు. రోజుకు నాలుగు సార్లు ఇవ్వాలట. డబ్బు కోసం పట్నం వెళ్ళి దెబ్బలతో తిరిగి వచ్చిన రాజకుమారా, అసలు ఏం జరిగింది?
ఏమైతేనే మళ్ళీ వీడు మా కళ్ళ ముందుకు తిరిగి వచ్చాడు, అంతే చాలు. బాబు రాజా, నిద్రపో.
అయితే రవి ఏమైపోయాడో తెలియదన్నమాట.
అన్నమాటే మరి
పారిపోయాడో ప్రమాదంలో పడిపోయాడో తెలియదంటారు.
అంటారు.
అక్కడికి అందరికీ చెప్పి పంపించాను రవిని వెయ్యి కళ్ళతో జాగ్రత్తగా చూడమని. అయినా చేతగాని దద్దమల్లా తిరిగి వచ్చారు. చెప్పిన పని చెయ్యక వచ్చినా తప్పు పని చేసి వచ్చినా అంతే మరి, ఎవరి గతైనా ఇంతే మరి, గుర్తుంచుకోండి. వెళ్ళండి. బుజ్జి, రవి వచ్చే వరకు ఆ రాజాగాడు జారిపోకుండా చూసే బాధ్యత నీది.
మీరు చెప్పినా చెప్పకపోయినా మీరు చెప్పినట్టే చేస్తాను దాదా.
అంతేనా?
నా జీవితంలో ఆ సెటప్ మాత్రం వద్దు, ఎవరు చూడలేరు కదా.
అన్నయ్య, పాలు తీసుకోన్నయ్య. ఏనయ్యా నొప్పెట్టిందా? తీసుకోన్నయ్య.
అన్నయ్య, ఈ ఎడారి బ్రతుకులో ఎప్పుడూ వినని తీయని పిలుపు, ఆప్యాయంగా మనసును తాకే శక్తి గల పిలుపు.
ఏమిటన్నా ఎలా చూస్తున్నావు?
ఏం లేదమ్మా.
తీసుకోన్నయ్య.
బాబు, ఏమిటాయనా, ఏం కావాలి? దాహంగా ఉందా? పిచ్చి తండ్రి, జ్వరం తగ్గిపోతున్నట్టుంది, ఒళ్ళంతా చెమటలు పడుతున్నాయి.
అమ్మ, అమ్మ ప్రేమ ఎంత అపరూపమైందో ఇప్పుడు అర్థమవుతోంది. అమ్మ ఉన్న ప్రతి వాళ్ళు అదృష్టవంతులే.
బాబు, ఏమిటి బాబు?
ఏం లేదమ్మా, ఏం లేదమ్మా.
నిద్రపోనాయనా, భయం లేదులే, నేనున్నాగా, నిద్రపో.
శ్రీ ఆంజనేయం ప్రసన్నాంజనేయం ప్రభ శ్రీ ఆంజనేయం ప్రసన్నాంజనేయం ప్రభాదేవి.
టిఫిన్ల బండి రెడీ. దోశ, ఇడ్లీ, వెల్లుల్లి చట్నీ ఆర్డర్ ఎంతది?
నేను ఎక్కడున్నా, మా ఊరు వెళ్ళిపోతాను.
అయ్యో, ఆ ప్రోగ్రామ్స్ మాత్రం పెట్టుకోకండి, నా ప్రాణాలు పోతాయి. అయినా ఇక్కడ సెటప్ ఏం తక్కువ వచ్చిందని మీకు?
ఏం తక్కువ వచ్చిందా? పొద్దున్నే లేవగానే దేవుడు దండం పెట్టుకోవటం, మా అమ్మ మొహం చూడటం, మా చెల్లైతో మాట్లాడుకోవడం నాకు అలవాటు. మా అమ్మ మా చెల్ల ఎట్లా ఎక్కలేరు, కనీసం దేవుడు దండం పెట్టుకుందామన్నా అన్ని దరిద్ర పుట్టలు ఇక్కడ.
ఇదిగో బాబు, నీకు దేవుడే కదా కావాల్సింది.
అవును,
ఇందుగలడు అందులేడని సందేహము వలదు చక్రి సర్వోపగతండన్నాడు.
అందువలన ఆ ప్రసాదాలు ఆ కానుకలు నా చేతిలో పెట్టి నా కాళ్ళకు నమస్కారం పెట్టుకుని నా చేత దీవింప చేసుకోవాలి.
బుజ్జి, వేళ పడం కాదు, దేవుడు దండం పెట్టుకుందా నాకేం తోస్తా, నేను వెళ్ళిపోతున్నాను.
ఉన్నాయేమో.
ఎక్కడికి వెళ్తానంటున్నారు? షికార్కా?
మరేమో.
అదేనండి, మీ దగ్గరనే బయలుదేరారు బాసు, కానీ మీరే వస్తారని నేను చెప్పుకోతుంటే ఇంతలోకి మీరే వచ్చారన్నమాట. ఇంతకీ అదేనమాట.
నిజంగా నా కోసమే బయలుదేరారా?
అదే అదే.
Thank you Ravi. ఎక్కడికైనా వెళదామా?
గుడికి వెళదాం.
గుడికా?
గుడికో బడికో అర్జెంటుగా తీసుకెళ్ళండి బాబు.
Come on Ravi.
Thank you.
Okay, ఇక్కడికి సెటప్ ఓకే. బాస్, నువ్వు ఎక్కడున్నావో ఏమిటో నా ప్రాణాలు తీస్తున్నాడయ్యా వీడు. దేవుడు అంటున్నాడు, గుడి అంటున్నాడు, బడి అంటున్నాడు, మడి అంటున్నాడు, తడి అంటున్నాడు. నా సెటప్ గురించి నువ్వు ఒక్కసారి ఆలోచించలేదు, ఆలోచించవు నాకు బాగా తెలుసు. నా సెటప్ నేనే చూసుకోవాలి.
అన్నయ్య, అన్నయ్య,
పర్వాలేదమ్మా.
మెల్లగా మెల్లగా నడు. అరే బాగా నడుస్తున్నావు అన్నయ్య.
చేయబట్టుకుని నడిపించేది చల్లటి చెల్లైనప్పుడు బాగా నడవకుండా ఉండగలనా?
అన్నయ్య.
చెల్లెమ్మా, చిన్నప్పుడు చెల్లెలు చేపట్టుకుని నడిపిస్తారు అన్నయ్యలు. కానీ కానీ ఇలా చెల్లెలు చేపట్టుకోగా నడిచే అదృష్టం ఎక్కడో ఒక్కడికే ఉంటుందమ్మా.
ఏమిటేమిటి, చిన్నారి పాప తప్పటడుగులు వేస్తున్నట్టున్నాడే.
అడుగులు వేయటం కాదు, నువ్వెక్కువగా వాగితే వీపు మీద అరిసెలు వేస్తాడు మా అన్నయ్య.
అవును, ఇదిగో వీరాది వీరా, పట్నం వెళ్ళి ఏదైనా తాయితీ కట్టించుకుని వచ్చావా? హఠాత్తుగా పిల్లి లాంటి వాడివి పులైపోయా, రౌడీల మీద తిరగబడ్డావట.
మరేమనుకున్నావు? ఇది వరకు ఆడపిల్ల అమాయకుడు అనేదానివి, ఇప్పుడేమంటావు?
ఏమంటాను, మనగాడంటాను.
అంతేనా? కొంపదీసి మోసపడుతున్నావా?
అబ్బాయ్, మాట కూడా నేర్చావే.
చేతలు కూడా నేర్చాను.
చూడత్తయ్య, మీ అబ్బాయి నన్ను కొడుతున్నాడు. పోనీ కదా అని రోజు డాక్టర్ దగ్గరికి వెళ్ళి మందులు తెస్తే.
అవునమ్మా, నువ్వు చక్కగా మందులు తెచ్చావు. దేవుడు చల్లగా చూశాడు, దాంతో త్వరగా నయమైపోయింది.
త్వరగా నయమవటానికి కారణం మందులు కాదమ్మా, మీ మనసు, మమత.
బాబు.
అవునమ్మా, అన్ని బాధల్లోనూ ఉపశాంతినిచ్చేది తల్లి ప్రేమ, అన్ని కష్టాల్లోనూ మనశ్శాంతినిచ్చేది తోబుట్టు అభిమానం. చల్లటి తల్లి స్పర్శ కంటే మంచి మందు మరేదీ లేదని ఇప్పుడే అర్థమైందమ్మా నాకు.
ఇదేమిట్రా, ఇదివరకెప్పుడూ నాటకాలు, పాటలు, పద్యాలు అనేవాడివి. ఇప్పుడు జీవితం తెలిసిన వాడిలాగా వేదాంతం చెప్తున్నావు. బాబు, దూరం అయిన కొద్ది రోజుల్లోనే ఎంత ఎదిగిపోయావురా.
అన్నయ్య, అన్నయ్య, లే, లేవాలి.
ఉండమ్మా, కాసేపు పడుకోవాలి.
ఈరోజు మొద్దు నిద్రలు బద్దకాలు పనికిరావు, లెమ్మంటుంటే.
ఏమిటమ్మా ఇవాళ ఏమన్నా పండగ?
మామూలు పండగ కాదు, ఈవేళ నీ పుట్టినరోజు పండగ.
ఏమిటి పుట్టినరోజు పండుగ? ఇవాళ నా పుట్టినరోజు పండుగ. ప్రతి సంవత్సరం ఈ పాటికి మా అమ్మ
ఇలాగే ఆయుర ఆరోగ్యాలతో పువ్వులా నవ్వుతూ వెయ్యేళ్లు పచ్చగా వర్ధిల్లు నాయనా.
పుట్టినరోజు పెళ్లి కొడుకా బహుమతి ఇవ్వాలి. పుట్టినరోజు పదం తీసేసి పెళ్లి కొడుకుగా మా అన్నయ్యనే తీసేసుకో. అబ్బాయి గారు ఒళ్ళు చాలా గట్టిగా ఉంది.
అమ్మాయి గారు చేయబడిందిగా అందుకని. ఏమిటా నాజుకో, కాస్త గట్టి రోజు.
అయినా ఛాతీ ఇంత వెడల్పేమిటో?
చిన్నదే, విశ్రాంతి తీసుకోవాలి అందుకని.
భగవంతుడా, ఈ రోజు నా బిడ్డ పుట్టినరోజు. వచ్చే పుట్టినరోజుకైనా వాడికి తండ్రి దీవెనలు అందుకునే అదృష్టాన్ని కలిగించు స్వామి.
అదృష్టవంతుడు గోపయ్య, ఒక ఏడాది ముందుగానే విడుదల పొందావు.
ఎన్నో ఏండ్లు పోగొట్టుకుని ఒక్క ఏడాది పొందటం అదృష్టం అంటారా?
ఇదేం చెల్లెమ్మా?
ఉండన్నయ్య, ఒక్కసారి ఇలా తిరగండి రాజా గారు.
ఏమిటి రాణి గారు, ఇదెందుకు?
దృష్టి తగలకుండా ఉండేటందుకు.
ఎవరి దృష్టి? నీ దృష్టే.
రాజా, ఇలా రా నాయనా.
ఏమిటమ్మా శాంతమ్మ, పిల్లల్నిద్దరిని బొమ్మల్లా ముస్తాబు చేసావు?
ఈ రోజు మా రవి రాజు పుట్టినరోజండి.
అమ్మా
రా బాబు, ఇలాగే వెయ్యి పుట్టినరోజులు చల్లగా జరగాలని దేవుడికి దండం పెట్టుకో బాబు.
పెట్టుకుంటానమ్మా, నా దైవానికి దండం పెట్టుకుంటాను.
ఈ రోజు అన్నయ్య పుట్టినరోజు, మా ఇంట వెన్నెలలే విరిసిన రోజు. ఈ రోజు అన్నయ్య పుట్టినరోజు, మా ఇంట వెన్నెలలే విరిసిన రోజు, తల్లి మనసు మురిసిన రోజు, చెల్లి కనులు మెరిసిన రోజు, తల్లి మనసు మురిసిన రోజు, చెల్లి కనులు మెరిసిన రోజు, ఈ రోజు అన్నయ్య పుట్టినరోజు, మా ఇంట వెన్నెలలే విరిసిన రోజు. పచ్చని తరువై మా అన్నయ్య పది కాలాలు జీవించాలి, శ్రీరస్తు అని శుభమస్తు అని చెల్లిని ఏటేటా దీవించాలి. ఆ దీవనలే కలకాలం నా పసుపు కుంకుమలు కాపాడాలి. అన్నలందరికీ మా అన్నయ్యే ఆదర్శమూర్తి కావాలి, అన్నలందరికీ మా అన్నయ్యే ఆదర్శమూర్తి కావాలి. ఈ రోజు అన్నయ్య, ఈ రోజు కన్నయ్య పుట్టినరోజు, రేపల్లె పువ్వల్లే విచ్చిన రోజు, యశోదమ్మ మురిసిన రోజు, వసంతాలు కురిసిన రోజు, యశోదమ్మ మురిసిన రోజు, వసంతాలు కురిసిన రోజు, ఈ రోజు కన్నయ్య పుట్టినరోజు, రేపల్లె పువ్వల్లే విచ్చిన రోజు. చీరల దోచి చెలువల నుడికిల్చే చిలిపి వాడే మీ అన్నయ్యా, చీరలను సగి చెల్లెలి శీలం నిలిపిన వాడే మా అన్నయ్యా. ఆటలు మరిగి అన్నీ మరిచే, ఆటలు మరిగి అన్నీ మరిచే అల్లరి వాడే మీ అన్నయ్యా. తల్లిని చెల్లిని ఎన్నడూ మరువని చల్లని వాడే మా అన్నయ్యా. ఈ రోజు అన్నయ్య పుట్టినరోజు, రేపల్లె పువ్వల్లే విచ్చిన రోజు.
పుట్టినరోజు పండుగ విలువ ఇప్పుడిప్పుడే తెలిసింది. ఏ తొలి జన్మల పుణ్యాల ఫలము ఈ రూపంలో దొరికింది. మళ్ళీ ఒక జన్మ ఉంటే ఈ తల్లే కావాలి, ఈ చెల్లే కావాలి.
తల్లికి చెల్లికి తోడుగా ఒక మల్లి కావాలి, ఈ సిరి మల్లి కావాలి. ఈ రోజు కన్.